ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము 20, చరమ చివరి అంకం. శ్రీధరస్వామి ఏకాంతమునకు వెళ్ళి 6 సంవత్సరాలైనది. 1973వ సంవత్సరం వచ్చింది. ప్రతి సంవత్సరం వలె దత్త జయంతి, దాసనవమి వచ్చి వెళ్ళిపోయాయి. ప్రమోదనామ సంవత్సరం శ్రీరామనవమి కూడా పూర్తయినది. ప్రతి ఉత్సవమునకు జనం వచ్చి తిరిగి వెళ్ళుచున్నారు. కానీ ఎవ్వరికీ దర్శనము కాలేదు. కానీ భగవాన్ది సంకల్పమే వేరుగా ఉన్నది. ఎంత బోధించినను ఈ భక్తాదులకు మోహం పోవడం లేదు. ఈ దేహము నశ్వరమైనది. ఒకటి కాకపోతే మరొక దినము దీనిని త్యజించవలసినదే. నేను అవతారమెత్తిన వచ్చిన కార్యమైతే పూర్తయినది. సమర్థుల వారి సాంప్రదాయమును జీర్ణోద్ధారము చేయుట జరిగినది. దేవతా మందిరములను తిరిగి జీవకళతో నింపడం పూర్తయినది. దేవతలు నన్ను తిరిగి రమ్మని పిలుస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయరాదు. నేను దేహత్యాగం చేసినను నా భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాను. అక్కడక్కడ పాదుకలను ఇచ్చి ఆశ్రమములను స్థాపించి మండలులను ఏర్పాటు చేసి సామూహిక భజన చేయించేటువంటి శిష్యులకు శిక్షణ ఇచ్చాను అని ఆలోచించుకున్నారు. శ్రీ సమర్థుల వారి దేహత్యాగం చేయు సమయంలో శ్రీ కళ్యాణస్వామిని దూరంగా పంపించినారు. గురుదేవుడు దేహము త్యజించిన తర్వాత ఆయన దుఃఖముతో విలపించి ఎంతో హృదయ విదారకముగా బాధపడుతుండగా శ్రీ సమర్థుల వారు తిరిగి దర్శనమిచ్చి శాంతపరిచారు. కళ్యాణ స్వామి వంటి జ్ఞానిని కూడా మాయ వదలలేకపోయింది. అందువలన భక్తులకు ఎడబాటును అలవాటు చేయుటకుగాను ఏకాంతవాసమును నెపముతో ముందుగానే శ్రీధరస్వామి తమ ప్రణాళికను అమలుపరిచారు. శ్రీధర భగవాను మరియు ఆయన యొక్క అనేక మంది గృహస్థ శిష్యులు, సన్యాస శిష్యులు వారి వారికి నిర్దేశించిన కార్యములను నిష్ఠతో చేస్తున్నారు. బాలస్వామిగా పేరు పొందిన సచ్చిదానంద స్వామివారు భగవాన్ గారి ఆజ్ఞపై హిమాలయములకు తపస్సు చేయుటకు వెళ్ళినారు. ఆయన గుహలో ఒక యోగిని ఉన్నారు. ఆయన శ్రీ సచ్చిదానంద స్వామి వారిని మీరే గురువుగారి శిష్యులు అని అడిగారు. దానికి సమాధానంగా శ్రీధర భగవాన్ పేరు చెప్పారు. ఆ మాట వింటూ ఆయన, ఏమోయ్, శ్రీధర భగవాన్ వంటి మహాసాధువు ఇంతకు పూర్వం ఎవరూ లేరు, ఇక ముందు రాబోరు అని చాలా గొప్పగా అన్నారు. సచ్చిదానంద స్వామిని ఒక నెల ముందుగా రమ్మని శ్రీ భగవాన్ కబురు పంపారు. ఆయన భగవాన్ గారిని రమ్మని కారణం అడుగడుగా ముందు ముందు తెలుస్తుంది నీకు అంతా అని జవాబిచ్చారు భగవాన్. శ్రీధర భగవాన్ 3 నెలల ముందు నుండి అన్నమును మాని వదిలివేశారు. ఆయన ఆరోగ్యం పాడైంది. చైత్ర బహుళ పాడ్యము రోజున తమ ఆత్మీయ శిష్యులకు ఇలా తెలిపారు. సన్యాసులకు జరుగు నిర్లక్ష్యం, ధర్మమునకు కలుగుతున్న హాని, హిందువులకు జరుగు అన్యాయం నేను చూడలేకపోతున్నాను. నేను సమాధి అవుతాను. మీరు నిరంతరము రామరక్ష అంటూ ఉండండి. 3 దినముల తర్వాత మీకు తెలుస్తుంది అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా గుహ వద్ద నిరంతరము కూర్చొని అనుష్ఠానము చేయసాగారు. ప్రతిరోజు కొద్దిగా పాలను మాత్రం సేవించసాగారు స్వామి. ఆ రోజు ఏప్రిల్ 19, 1973 గురువారం, శక సంవత్సరం 1895 ప్రమాదినామ సంవత్సరం చైత్ర బహుళ ద్వితీయ తిథి. దగ్గర జనార్దన భట్, గణపతి భట్, సచ్చిదానంద స్వామి, మామాకనే, దినకర బువ, మారుతి బువ వీరంతా ఉన్నారు. ఇంకా స్వామివారు దేహత్యాగం చేస్తారని తెలుసు, కానీ ఎంత త్వరగా రావలసి వస్తుందని వారికి తెలియలేదు. ఎంతోమంది మరణోన్ముఖులైన రోగులను దర్శన మాత్రం చేత పునర్జీవితులను చేసిన ఆయనకు చనిపోయిన వారిని యముని దర్బారు నుండి విడిపించి బ్రతికించిన ఆయనను వ్యాధులు బాధిస్తాయా? అదంతా లౌకికులకు చూపించే నటన మాత్రమే. ఆయన సంకల్పం మాత్రం చేత జడ పదార్థములకు చలనము కలిగేది. అటువంటి ఆయనకు మరణం ఎక్కడిది? పాత బట్టలను తీసి కొత్త దుస్తులను ధరించినంత సులభం. ఆ రోజు ఉదయం సరిగ్గా 9 గంటలకు కుటీరము నుండి ఓం అనే ధ్వని ఎంతో భయంకరంగా వినబడింది. శిష్యులందరూ కుటీరములోనికి వెళ్ళి చూచారు. స్వామివారు స్థిరాసనమునందు కూర్చుని ఉన్నారు. తల చీలి ఉంది, తలపై రంధ్రము పడింది. స్వామివారు జడమైన దేహమును విడిచి బ్రహ్మరంధ్రము ద్వారా అనంతలోకములలో లీనమయ్యారు. డాక్టర్ భావే మామాకనే ఉపచారములు చేశారు. ఏ విధమైన ఉపయోగమూ లేదు. గుహ నుండి స్వామివారి దేహం వెలుపలికి తెచ్చారు. మహాద్వారం వద్ద చివరి దర్శనమునకు గాను ఉంచారు. శ్రీ స్వామి దేహత్యాగం చేసిన వార్తా విషయం వాయువేగంతో భారతదేశం ఆద్యంతము అన్ని ప్రదేశములకు వ్యాపించినది. స్వామివారి చివరి దర్శనమునకు అసంఖ్యాకమైన జనం తరలివచ్చారు. అందరూ శోకసాగరంలో మునిగిపోయారు. దేహాంతము జరిగిన పవిత్ర స్థలములోనే సమాధి చేయవలనని నిర్ణయం జరిగింది. అదే ప్రదేశంలో 5 అడుగుల వెడల్పు, 5 అడుగుల లోతు కలిగిన గోతిని తీశారు. శుక్రవారం సాయంత్రం శ్రీవారి పార్థివ శరీరమునకు మంగళ స్నానములు చేయించి నూతన వస్త్రములను ధరింపజేసి సుగంధ ద్రవ్యములను పూసి తులసి హారమును వేసి గుహ లోపల పెట్టారు. కర్పూరము, గంధము, దండ, కమండలములను ఉంచారు. వ్యాఘ్ర చర్మము, సాలువ శరీరంపై కప్పారు. గులాబీ నీరు, అత్తరు చల్లారు. ఆ తర్వాత సమాధిని రాయితో మూసివేశారు. చివరి దర్శనమునకు 50,000 మంది భక్తులు వచ్చి ధారాపాతంగా కన్నీరు కార్చారు. పునర్దర్శనం దొరకదని విలపించారు. అంతలో ఒక అద్భుతం జరిగినది. సమాధి పైన ప్రకాశం వెలిగినది. స్వామివారి దేహం కనబడింది. ఆ శాంతమూర్తి వారితో, పిల్లలు దుఃఖించకండి, నేను ఇక్కడే ఉంటాను, విచారించి శోకతప్తులు కాకండి అని అన్నారు. అనేక మంది సమాధి పైన శ్రీధర స్వామి కూర్చుని దర్శనమిచ్చారు. అనేక మందికి సమాధి పైన శ్రీ స్వామి కూర్చుని దర్శనమిచ్చారు. చెవులకి శబ్దము వినబడింది. శ్రద్ధాభక్తులతో సేవించు వారికి ఇప్పటికీ స్వామివారు దర్శనం ఇస్తూనే ఉన్నారు. ఆయన వెళ్ళలేదు. అక్కడే కూర్చుని ఎక్కడెక్కడో ఉన్న భక్తులందరినీ ఆకర్షిస్తున్నారు. వారి వారి ఆశలను కోరికలను తీరుస్తున్నారు. భక్తుల ప్రార్థనపై సచ్చిదానంద స్వామివారే శ్రీధర మహాసేవా మండలి కార్యక్రమములను ముందుకు నడిపిస్తున్నారు. యథాప్రకారంగాను యథోచితంగాను 13 రోజులు శ్రీధర స్వామి ఆరాధనా కార్యక్రమమును ఎంతో ఉత్తమమైన రీతిలో జరిపించారు. సమాధి ప్రవేశమునందు శిలా మందిరమును నిర్మించారు. శ్రీధర స్వామి విగ్రహమును, లింగమును, శిలా పాదుకలను శ్రీ సచ్చిదానంద స్వామి వారి అమృతహస్తముల ద్వారా ప్రతిష్ఠించి ప్రథమ వార్షికోత్సవమును, ఆరాధనను పూర్తి చేశారు. ఇప్పటికీ శ్రీధర స్వామి భగవాన్ తమ నిజ చైతన్య సచ్చిదానంద రూపముతో శ్రీధర ఆశ్రమమునందు నెలకొని ఉన్నారనే విషయం, దాని అనుభవములు ఎంతోమంది నిజభక్తులకు నిదర్శనముగా ఉన్నది.
వాసన నది మహాపురి ప్రాణి బుడత గ్లాంతీకరి తేదే ఉడే ఘాతో నితారే తూ సద్గురు జానావా. వాసన విషయం అనేది చాలా పెద్ద నది. దాని ప్రవాహమునందు పడి కొట్టుట పోవునప్పుడు అందు పడిన జీవుడు నన్ను కాపాడండి కాపాడండి అని గట్టిగా అరుస్తూ రోదిస్తూ గాబరా పడుతూ మరణభీతితో దుఃఖపడినప్పుడు ఆ నదిపై తేలి వెలుచున్న అతను ఆ మునిగిపోతున్న అతనిని ఎత్తి ఒడ్డుపైన వేసి ఎలా కాపాడతాడో ఆ విధముగా విషయవాసనలనే నదీ ప్రవాహములో కొట్టుకుపోవు జీవులను ఆత్మస్వరూపమనే ఒడ్డుకు చేర్చిన అతనే సద్గురువు.